అమరావతిని నరేంద్ర మోదీ ఫేవర్ కమ్మేసింది. మరో 24 గంటల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమరావతిలో పర్యటించనున్నారు. అమరావతి ప్రాంతంలో ఇప్పుడు ఏ ఇద్దరిని పలకరించినా అమరావతి ముచ్చట లేదంటే నరేంద్ర మోదీ టూర్ గురించి మాత్రమే చర్చిస్తున్నారు. మోదీ సభకు సకల ఏర్పాట్లు పూర్తయ్యాయి. రాజధాని ప్రాంత మహిళలు ఈ పండుగలాగా ఇంటింటికి వెళ్ళి మోదీ టూరు గురించిన ఆహ్వాన పత్రాలు అందించి సభకు ఆహ్వానిస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇక్కడికి రావటం ఇదే తొలిసారి కాదు, ఇది రెండోసారి. ఆయనే గతంలోనూ శంకుస్థాపనలు చేశారు. ఈసారి పునఃప్రారంభ నిర్మాణ పనుల కార్యక్రమం కోసం వస్తున్నారు. ఈ మోదీ పర్యటనపై ప్రత్యేకించి రాష్ట్ర ప్రజల్లో అంచనాలు కూడా భారీగా పెరిగాయి. ఈసారి ప్రధానమంత్రి ఏమి ప్రకటిస్తారు అనే దానిపైన చర్చోపచర్చలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో ఆయన అమరావతిని ఈ దేశ రెండవ రాజధానిగా ప్రకటిస్తారా అనే అంశం కూడా ప్రస్తుతం అమరావతి ప్రాంత ప్రజల నోళ్లలో నానుతుంది. శంకుస్థాపనకు వచ్చిన పోయినసారి ప్రధానమంత్రి దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి మట్టిని, వివిధ పవిత్ర నదుల సంగమం నుంచి సేకరించిన నీటిని తీసుకొచ్చి అమరావతికి అందించారు. ఈసారి ఇవి ఎలాగో తీసుకొస్తారని అనుకుంటున్నా, ప్రత్యేకించి అమరావతికి ఈసారి ఏదో ఒక కార్యక్రమాన్ని లేదా ఏదో ఒక పథకాన్ని ఆయన ప్రకటిస్తారు అని జనం అంచనా వేస్తున్నారు. గతంలో 2014 ఎన్నికల సందర్భంలో ప్రధానమంత్రి కావడానికి ముందు నరేంద్ర మోదీ ఒక మాట అన్నారు. తల్లిని చంపి బిడ్డను బతికించారు అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. సరిగ్గా ఆ తర్వాత ఎన్నికల్లో మోదీ గెలిచారు. గెలిచినప్పటికీ ఈ రాష్ట్రానికి ఇస్తానన్న ప్రత్యేక హోదా కార్యక్రమాన్ని ఆయన పట్టించుకోలేదు అని ఆనాటి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు ఆరోపించారు. అదే సందర్భంలో ఆ ప్రభుత్వం నుంచి తెగతింపులు చేసుకుని ఢిల్లీ వెళ్ళి బీజేపీ పైన పోరాటం కూడా చేశారు. కానీ 2019 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ఓడిపోవడం, వైసీపీ అధికారంలోకి రావడం చకచకా జరిగిపోయాయి. ఆ తర్వాత అమరావతిని వైసీపీ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఆయన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మూడు రాజధానుల ముచ్చట తేవడంతో అమరావతి ప్రాంతంలో చేపట్టిన సుమారు 92 పనులు యథావిధిగా నిలిచిపోయాయి. ఇప్పుడు అంటే 2024 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ అమరావతి పనులు పట్టాలెక్కాయి. ఇప్పుడు సహజంగానే ప్రజల్లోనూ ఇటు అమరావతి ప్రాంత ప్రజల్లోనూ అమరావతిపై భారీగా ఆశలు పెరిగాయి. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగినట్టు చెబుతున్న విధ్వంసాన్ని ఏదైతే ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఆరోపిస్తుందో అటువంటి విధ్వంసాన్ని ఈసారి ప్రధానమంత్రి ముందు పెట్టి అమరావతికి కేంద్ర ప్రభుత్వం నుంచి పూర్తి సహకారాన్ని అందుబాటులోకి తీసుకొచ్చేలా ఆయన ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రధాని మోదీని ఒప్పించేలా ఈ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రధానమంత్రి ఆ రోజు కేరళ పర్యటనను ముగించుకొని మధ్యాహ్నం 2:30 గంటలకు త్రివేంద్రం నుంచి నేరుగా గన్నవరం విమానాశ్రయానికి చేరుకుంటారు. అక్కడి నుంచి హెలికాప్టర్లో వెలగపూడి సచివాలయానికి చేరుకుంటారు. అక్కడ అమరావతి రైతుల కోసం ఉద్దేశించిన పైలాన్ను ఆవిష్కరిస్తారు. అలానే పలు కార్యక్రమాలకు శంకుస్థాపనలు కూడా చేస్తారు. తదనంతరం గత 5 ఏళ్లలో వైసీపీ హయాంలో జరిగిన విధ్వంసాన్ని చిత్రీకరించి ఉంచిన ఫోటోలను, అలానే అమరావతి రైతుల సుదీర్ఘకాల పోరాటాన్ని చిత్రాలలో బంధించిన పెద్ద ఛాయాచిత్ర ప్రదర్శనను అక్కడ ఏర్పాటు చేశారు. ఆ ఏర్పాటులో భాగంగా ప్రధానిని అక్కడికి తీసుకువెళ్ళి చంద్రబాబు నాయుడు గత 5 ఏళ్లలో జరిగిన విధ్వంసాన్ని ప్రధానమంత్రి కళ్ళకట్టినట్టు వివరిస్తారని భావిస్తూ ఉన్నారు. అలాగే చంద్రబాబు సభకు సుమారు 5 లక్షల మందిని తరలించాలని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. ఇందుకోసం సువిశాలమైన ప్రాంగణాన్ని ఏర్పాటు చేయడంతో పాటు అన్ని రకాల ఏర్పాట్లు చేసింది. సుమారు 3400 బస్సుల్లో ప్రయాణికులను ఈ ప్రాంతానికి తరలించబోతున్నారు. కొన్ని వేల వాహనాలు అక్కడికి చేరుకునేలా 8 రోడ్లను, 11 పార్కింగ్ స్థలాలను కూడా ఏర్పాటు చేశారు. మోదీ సభ 250 ఎకరాల ప్రాంగణంలో జరగబోతుంది. సునాయాసంగా ఒక 5 నుంచి 6-7 లక్షల మంది వరకు ప్రజలు ఇక్కడ పడతారని ఒక అంచనా. చంద్రబాబు ఇంత భారీ ఎత్తున సభను నిర్వహించడానికి కారణం లేకపోలేదు. చంద్రబాబు చాలా మంచి వ్యూహకర్త. రాబోయే కాలంలో మరో 44,000 ఎకరాల భూమిని రాజధానికి సమీకరించాలన్న ఆలోచన ఆయన మదిలో ఉంది. ప్రస్తుతం ఉన్న 58,000 ఎకరాలకు తోడు ఈ 44,000 ఎకరాలని సమీకరించాలంటే రైతుల ఆమోదం ముఖ్యం. అందుకు ఈ సభను ఉపయోగించుకోవాలని ఆయన భావిస్తున్నారు. తదనుగుణంగానే ఈ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుల మొదలు గ్రామస్థాయి నాయకుల వరకు అమరావతి ప్రాంతం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు పాలన ఉండాలి, అందుకు తమ ఆమోదం ఉంది అని నిరూపించేలా ఈ సభ నభూతో నా భవిష్యతి అనే లెవెల్లో నిర్వహిస్తున్నారు. సో జగన్మోహన్ రెడ్డి నిర్వాకంతో 2 లక్షల కోట్ల రూపాయల విలువైన 130 పైగా భారీ పరిశ్రమలు జగన్మోహన్ రెడ్డి నిర్వాకం వల్ల రాలేదు అన్న అంశాన్ని జనం చేత తన ఇప్పుడు చేపట్టబోతున్న పనులకి ఆమోదముద్ర వేయించుకోవాలనుకుంటున్నారు. అదే సందర్భంలో ప్రధానమంత్రితో కూడా ఒక హామీని పొందాలనుకుంటున్నారు. రాజధానికి చట్టబద్ధత రావాలి అంటే పార్లమెంటు ద్వారా ఈ కాన్స్టిట్యూషనల్ గ్యారంటీ ఉండే ఒక అంశాన్ని ప్రజల ముందు ఉంచి దాన్ని ప్రధానమంత్రితో సమాధానం రాబట్టాలని కూడా ఆయన ఆలోచిస్తున్నట్టుగా. ఈ రాజధాని కేవలం భవనాల సముదాయం కాదు, తల్లిదండ్రుల త్యాగం, పూర్వీకుల సముపార్జించి పెట్టిన ఆస్తుల తాలూకు త్యాగం, వీటిని భావితరాలకి అందజేయాలన్న ఏకైక లక్ష్యంతో ప్రజలు, ప్రత్యేకించి రైతులు తమ భూములను త్యాగం చేశారు. ఇది ఒక్క మోదీ సభతో పునఃప్రారంభం అయ్యేది కాదు. ఇది ప్రజాస్వామ్యంలో ఒక నూతన శకానికి నాంది. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మళ్ళీ మరో ముఖ్యాంశంతో కలుద్దాం. With the signing off Amaraiah.